హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనము ధ్యానిస్తూ ముందుకు వెళ్తున్నాం. తిరిగి ఈ దినమును కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుదాం. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములు స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనబరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనబరచవలనని ఆపేక్షించుచున్నాం. కాబట్టి మనము ఆరంభములో చూపించినటువంటి ఆసక్తి, ప్రభువుని నమ్ముకున్నప్పుడు మనలో కలిగినటువంటి రక్షణానందం, ప్రభు వెంట నడవాలనే తపన మనము చివరి వరకు కొనసాగించాలంట. మనము ప్రభువులో ఎదిగే కొలది ఆసక్తి అనేది మనలో పెరగాలి, కానీ ఆసక్తి మనలో తగ్గిపోకూడదు. ఆసక్తిలో ఇంకా మనం అధికంగా ఎదగాలి. దేని విషయంలో మనం ఆసక్తిగా ఎదగాలి? దేవుని సంబంధమైన విషయాల్లో. కాబట్టి మనము మొదటగా ఏం తెలుసుకున్నాం? ప్రార్థనా జీవితంపై మనకు ఆసక్తి అనేది ఉండాలి అని మనం తెలుసుకున్నాం. మరి దేవుని వాక్యం మీద మనకు ఆసక్తి ఉండాలని మనం తెలుసుకున్నాం. ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథం నుంచి ధ్యానించబోతున్నాం. చూద్దాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరాన్ని ఆపేక్షించండి. కాబట్టి మనలో ఇంకొక ముఖ్యమైన చాలా అవసరమైన ఆసక్తి ఏంటంటే ఆత్మ సంబంధమైన వరములు పొందుకోవాలనేటువంటి ఆసక్తి. ఆత్మ సంబంధమైన వరములు మనము అనుభవ మనం పొందుకున్నప్పుడే మనము ఈ లోకంలో శక్తివంతులుగా, దేవుని శక్తితో నింపబడిన వారిగా మనం జీవించగలం. ఇవి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించే వరాలు. ఈ ఆత్ పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి ఆత్మ సంబంధమైన వరములను మనము ఆసక్తిగా ఆపేక్షించాలి. మరి ఎందుకు ఈ ఈ పరిశుద్ధాత్మ వరాలు మనం పొందుకోవాలి అంటే, మరి మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఆయన చెప్తాడు, దేవుని వాక్యం చెప్తుంది, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతుంది. అందరి ప్రయోజనం కొరకు మనం ఆత్మ వరములతో నింపబడాలి. మరి ఆ కింద వచనాలు మనం చదివితే ఆత్మ వరాలు ఏమై ఉన్నాయని రాయబడి ఉంటాయి. మరి ఎనిమిదో వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనం చదివితే అక్కడ వాక్యం చెప్తుంది, దేవుడు బుద్ధి వాక్యం అనేటువంటి వరాన్ని, జ్ఞాన వాక్యం అనే వరాన్ని, విశ్వాసం అనే వరాన్ని, స్వస్థపరచు వరము, అద్భుతాలు చేసే శక్తి, ప్రవచన వరము, ఆత్మల వివేచన అనేటి వరము, నానావిధ భాషలు, అలాగే భాషలకు అద్భుత అర్థము చెప్పే శక్తి, ఇవన్నీ కూడా దేవుడే తన చిత్త ప్రకారంగా ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తున్నాడంట. ఇవి మనకు ప్రయోజనకరం. అట్టి ఆత్మ వరములు మనం కలిగి ఉన్నప్పుడే ఈ లోకంలో మనము శక్తి కలిగినటువంటి క్రైస్తవులుగా జీవిస్తాం. శక్తివంతులైనటువంటి క్రైస్తవులుగా మనం జీవించగలం. అనేక క్రైస్తవులు ఇప్పుడు ఎలా తయారైపోయినారంటే, దేవుని వాక్యం చెప్తుంది, రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ తిమోతి మూడవ అధ్యాయం ఐదో వచనం మనం చదువుదాం. రెండవ తిమోతి మూడవ అధ్యాయం ఐదో వచనం, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు, అట్టి వారికి ఇట్టి వారికి విముఖుడు అయి ఉండు. కాబట్టి ఈ దినాల్లో పైకి భక్తి ఎక్కువైపోయింది. పై పైకి భక్తి, పై భక్తి కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా దేవుని కొరకు సాక్షులుగా జీవించలేరు. దేవుని సాక్షులుగా మనము జీవించాలంటే దేవుని శక్తితో మనం నింపబడాలి. దేవుని శక్తి కలిగిన వారే దేవుని కొరకు ప్రాణాలు పెట్టడానికన్నా సిద్ధంగా నిలబడతారు. అట్టి ధైర్యము, అట్టి విశ్వాసము పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే మనం పొందుకోగలం. అనేకులు ఇప్పుడు ఎట్లుందంటే నామకార్థ స్థితి, దీన్నే పైకి భక్తి అంటారు. పైకి భక్తి, ప్రార్థనలు అన్నప్పుడు ప్రార్థనలో కనపడడం, లేకపోతే అసలు అవసరం లేకపోతే దానికి కూడా రాకపోవడం. సంఘ కార్యక్రమాలు అంటే అవసరం ఉంటే కనపడడం, లేకపోతే దానికి కూడా రాకుండా ఆగిపోవడం. ఇదంతా ఏంటంటే పై భక్తి. పై భక్తితో ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం సంతోషపరచలేము. అందుకే ఇట్టి వాటికి విముఖుడుగా ఉండు, ఇట్టి వాటిని నువ్వు తీసివేసుకో. పైకి భక్తి, నటించే భక్తి మన జీవితాల్లో ఉన్నాయంటే మన స్వనాశనాన్ని మనం కొని తెచ్చుకుంటున్నాం. దేవుని శక్తితో మనం ఎప్పుడు నింపబడి ఉండాలి. దేవుని శక్తి నువ్వు ఎప్పుడు కలిగి ఉండాలి. దేవుని శక్తి ఎప్పుడు నీ మీదకు వస్తుంది? పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడే శక్తి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? ఆత్మ వరాలను మనకి ఇస్తాడంట. ఈ వరములు మనలను దేవుని శక్తివంతమైన కార్యాలు చేసేందుకు మనల్ని ఉపయోగించుకుంటాయి, ఉపయోగించుకుంటాడు. మరి దేవుని వాక్యం చెప్తుంది, యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం చదువుదాం. రెండు ఇరవై ఆరు. ప్రాణం లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. కాబట్టి ప్రాణం లేని శరీరం ఎట్లా ఉంటుంది? ఇది డెడ్ బాడీ. బాడీ కదలదు, ఏం చేసినా కూడా అది కదలిక లేనటువంటి ఒక డెడ్ స్టేజ్లో ఉంటుంది. అదేవిధంగా నీలో విశ్వాసం ఉంటే క్రియలు నీలో కనబడాలి. నీ విశ్వాసపు క్రియను నువ్వు ఎలా చూపిస్తున్నావు? ప్రభు యందు విశ్వాసం కలిగి ఉన్నావు అని నువ్వు ఏ విధంగా చూపిస్తున్నావు? ఆదివారం చర్చికి రావడం ద్వారా చూపిస్తున్నావా? ఏ విధంగా ప్రభు యందు విశ్వాసం నీలో ఉన్నదని కనబరుస్తున్నావు? దేవుని వాక్యం చెప్తుంది, విశ్వాసము క్రియారూపకంగా లేకపోతే మనము కూడా డెడ్ బాడీతో సమానం, మృతులతో సమానం. మరి విశ్వాసపు క్రియలంటే ఏంటి? క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్పేసి అంటున్నాడే. విశ్వాస క్రియలంటే ఏంటి? చూడండి, యోహాన్ సువార్త యోహాన్ సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనాన్ని మనం చదువుదాం. పద్నాలుగు పన్నెండు. యేసుప్రభు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేను నా తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాబట్టి క్రియలు అయితే ఏంటి? విశ్వాస క్రియలు అంటే ఏంటి? యేసు ప్రభు చేసిన క్రియలు చేయడం. యేసయ్య చేసిన క్రియలన్నీ నువ్వు చేస్తున్నావా? చెయ్యకపోతే మనము ఒక డెడ్ బాడీస్ అన్నమాట. ఆత్మలో చచ్చిపోయి శరీరంలో మట్టుకే బ్రతుకుతున్నాం. పేరుకు బ్రతికి ఉన్నామంటే అనే పేరు మాత్రమే ఉంది, కానీ మనము మృతులమే అని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది. పేరుకు నువ్వు బ్రతికి ఉన్నావనే పేరు మట్టుకే నీకుంది, కానీ నువ్వేమాత్రం ఏమై ఉన్నావు? ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం రాయబడి ఉంటుంది ఇక్కడ. నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది, కానీ నీవు మృతుడవే. కాబట్టి చూసారా, చాలా మంది ఈ దినమున డెడ్ బాడీ క్రిస్టియన్స్ గా ఉన్నారు. క్రిస్టియన్స్ గా చచ్చిపోయిన స్థితి. క్రీస్తు కొరకు వాళ్ళు క్రియలు చేయలేకపోతున్నారు. ఏ క్రియలు మనలో కనపడాలి? ఏ క్రియలు నువ్వు చేయాలి? యేసు ప్రభు చేసిన క్రియలన్నీ మనం చేయాలి. యేసు ప్రభు మరి ఏ విధంగా జీవించాడు? సువార్తల్లో చదివితే యేసు ప్రభు ఎలా జీవించాడో తెలుస్తుంది. ఏ విధంగా ఆయన మాట్లాడాడు, ఏ విధంగా ఆయన ప్రవర్తించాడు, ఏ విధంగా ఆయన అద్భుతాలు చేసినాడు, ఏ విధంగా ఆయన తన తన ద్వారా దేవుని శక్తిని ఘనపరిచాడు.
ఇవన్నీ కూడా మనము చెయ్యాలి అనేది దేవుని వాక్యం చెప్తుంది. ప్రతి దేవుని బిడ్డ కూడా విశ్వాసపు క్రియలు కనపరచాలి. అందుకే మార్కు సువార్తలో దేవుని వాక్యంలో ప్రభు అయిన యేసు ఈ విధంగా చెప్తాడు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఆయన ఏం చెప్తున్నాడు? నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. అంటే ఏంటి? విశ్వాసం, నా యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు ఈ క్రియలు చేస్తారు. ఏం క్రియలు చేస్తారంట? నా నామమున దెయ్యములు వెళ్ళగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది తాగినా వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నువ్వు ఏ పని చేయగలుగుతున్నావు? ఏ పనిలో నువ్వు దేవునికి ఉపయోగకరంగా ఉన్నావు? ఆత్మ వరములతో నింపబడినప్పుడే మనము శక్తివంతమైన కార్యాలు మనం చేయగలం. నా నామమున దెయ్యాలు వెలగొడతారని చెప్పినటువంటి ప్రభువు నామములో నువ్వు ఒక దెయ్యములను వెలగొట్టున్నావా? ఒక్క దెయ్యం నుంచి నన్ను విడుదల పొందుకుని ఉన్నావా? ఎందుకు విడుదల కలగడం లేదు? ఎందుకు నువ్వు కార్యాలు చేయలేకపోతున్నావు? ఎందుకంటే లోకం ముందు మనము నటిస్తున్నాం. క్రైస్తవులు అనేటువంటి ఒక ముసుగు వేసుకొని క్రైస్తవులలాగా నటిస్తున్నాం, కానీ మనము డెడ్ బాడీస్గా ఉన్నాం. ఈ సూచక్రియలు కనుక కనబడకపోతే ఎవ్వరు కూడా విశ్వాసి అని ప్రభు అంగీకరించడు. లోకం అంగీకరిస్తుందేమో. లోక దృష్టికి మనం ఏంటంటే క్రైస్ నేను క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు రాస్తుంది, లేకపోతే నేను ఇంకొక మతస్థుడు అని చెప్తే ఆ మతం పేరు రాస్తుంది. ఎందుకు ఎందుకంటే నువ్వు చెప్పేది అక్కడికి అవసరం. దేవునికి ఏం కావాలంటే క్రియలు కావాలి. దేవునికి కావాల్సింది నువ్వు క్రైస్తవునిగా ఏమి చేయగలుగుతున్నావు? నీవు డెడ్ బాడీ లాగా ఉన్నావా, లేకపోతే విశ్వాసపు క్రియలు చేస్తున్నావా? నీ ఆత్మీయ స్థితి ఎంతవరకు ఎదిగింది? నువ్వు ప్రభువుకి మహిమకరంగా ఎలా జీవిస్తున్నావు? అనేకులు ఇంకా ఏంటంటే బలహీనులుగా అపవాది యొక్క బంధకాల్లో బంధించబడి వ్యాధులలో, శోధనల్లో, పలు విధాలైనటువంటి శ్రమలలో ఇరుకోబోయి ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడరు, దేవుని శక్తి కలిగి ఉండరు. దేవుని శక్తి కలిగిన వాళ్ళు ఇతరులను విడుదలలో నడిపిస్తారు, ఇతరులకి స్వస్థతను కలుగజేస్తారు.
ఇతరులకు ఆశీర్వాదకరంగా ఇతరులను ప్రభు యొద్దకు నడిపించే వారిగా వాళ్ళు ఉంటారు. అట్టి శక్తి నీవు ఎందుకు ఇంకా పొందుకోవడం లేదు? ఎందుకు ఆ యొక్క శక్తివంతమైనటువంటి క్రైస్తవుడిగా జీవించలేకపోతున్నావు? అక్కడ దేవుని శక్తి తక్కువైపోయిందా? దేవుని శక్తితో నింపబడకుండా మనం జీవిస్తున్నామా? చాలా మంది చెప్పే మాట ఏంటంటే ఆ అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు ప్రభువుతోనే నిలిచిపోయినాయి. ప్రభువు అద్భుతాలు నేను నిలిపివేశాను అనే మాట ఆయన కానీ చెప్పగలిగితే ఆయన నమ్మిన వారి వల్ల సూచక్రియలు కనబ కనబడతాయని ఎందుకు చెప్పాలి ఆయన? నేను వెళ్ళిపోయిన తర్వాత అనేకులు అద్భుతాలు స్వస్థతలు చేస్తారు, దేవుని శక్తిని భూమి మీద చూపిస్తారు అని ప్రభు అయిన యేసు చెప్పాల్సిన అవసరం లేదు. అనేకులు చెప్పే మాట ఏంటంటే మత్తయి సువార్తలో నుంచి ఒక వాక్యం తీసుకుంటారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో మరి ఇరవై రెండో వచనం చెప్తారు. అక్కడ ఏం చెప్తారంటే, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచించలేదా? నీ నామమున దెయ్యాలు వెలగొట్టలేదా? నీ నామమున అనేక అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు ఇరవై మూడో వచనం చెప్తుంది, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమం చేయువారులారా నా యొద్ద నుంచి పొండని వారితో చెప్పుదును అంటారు. మరి అలాంటప్పుడు అంటే అద్భుతాలు చేయడం అక్రమ క్రియలనా? అక్రమ క్రియలు చేసేటప్పుడు మొట్టమొదటి ఈ అక్రమ క్రియలు ఎవరు చేశారు? యేసు ప్రభువే చేశాడు మొట్టమొదటి అక్రమ క్రియలు. మొట్టమొదట స్వస్థతలు చేసింది, విడుదలలో నడిపించింది ఎవరు? యేసయ్యే అద్భుతాలు చేశాడు. మరి అలాంటప్పుడు ఈ అక్రమ క్రియలు ఎలా అవుతాయి? దానికి కరెక్ట్గా మనం ఏంటంటే దాని పై వచనం కూడా మనం చదవాలి. దాని పై వచనం ఏం చెప్తుందంటే ఇరవై ఒకటో వచనంలో ఇరవై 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 నుంచి మనం చదువుదాం. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుంటురు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. కాబట్టి ఏంటంటే మరి ప్రభువా ప్రభువా అని ప్రార్థించే వాళ్ళు, ప్రభువా ప్రభువా అని చెప్పి దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు, లేదా ప్రభువా ప్రభువా అంటూ ప్రతిదానికి ఊరికి స్తోత్రాలు పలికేవాళ్ళు, వీళ్ళంతా కూడా పరలోక రాజ్యానికి రారు. ఎవరు పరలోక రాజ్యానికి చేరుకుంటారంట? దేవుని చిత్త ప్రకారంగా జీవించే వాళ్ళే. మరి దాంతో పాటు కింద ఆయన ఏం చెప్పాడంటే, ప్రభువా ప్రభువా నీ నామంలో ప్రవచించలేదా, అద్భుతాలు చేయలేదంటే నామకార్థంగా జీవించడమే కాదు, దేవుని శక్తితో ఒకవేళ నింపబడి అద్భుతాలు స్వస్థతలు మీరు చేసినా కూడా దేవుని చిత్త ప్రకారం మీరు జీవించకపోతే పరలోక రాజ్యాన్ని మీరు కూడా రాలేరు అంటున్నాడు. అంతేకాని దేవుడు అద్భుతాలు లేవని చెప్పలేదు. దేవుని శక్తితో మీ నింపబడి జీవించండి, ఆ జీవించకండి అని చెప్పి దేవుడు చెప్పలేదు.
క్రైస్తవ జీవితంలో నెక్స్ట్ హయ్యర్ లెవెల్ ఏంటంటే నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మ వరములు పొందుకొని నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడం. ఆ గొప్ప అనుభవాన్ని సాతాను ఏం చేస్తున్నాడు? ఒక్క అబద్ధంతో మూసివేసేసి క్రైస్తవులని శక్తి లేని క్రైస్తవులుగా చేస్తూ అన్యులు దెయ్యపు శక్తితో వాళ్ళు అద్భుతాలు చేస్తున్నారు. దెయ్యపు శక్తులతో మనుషులను వశపరుచుకుంటున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. రకరకాల మంత్రగాళ్ళు, చేతబడి శక్తులు, రకరకాలైనటువంటి ఆ వశీకరణాలు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేస్తున్నప్పుడు నువ్వు దేవుని శక్తిని నువ్వు ఎందుకు చూపించలేకపోతున్నావు? పరిశుద్ధ గ్రంథం అంతా కూడా దేవుని శక్తిని చూపించే గ్రంథం ఇది. దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితో నింపబడి ఉన్నది అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. దేవుని రాజ్యం మాటలతో కాదు. మొదటి కొరింథీ నాలుగో అధ్యాయం ఇరవై వచనం చెప్తుంది, దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితో కూడి ఉంది. దేవుని శక్తిని చూపించలేని వాడు దేవుని రాజ్య సంబంధి కానే కాదు. మనం ఎవరై ఉన్నాము? మనం అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించబడి దేవుని రాజ్య నివాసులుగా చేశానని చెప్పి కొలస్సీ ఒకటి పద్నాలుగులో ప్రభు మన గురించి సెలవిచ్చాడు. మనం దేవుని రాజ్య నివాసులమైతే దేవుని రాజ్యం ఎట్ట ఉందంట? శక్తితో ఉంది. శక్తి, పవర్ అనేది మనలో ఉండాలి. శక్తి లేని క్రైస్తవులుగా మనం జీవించడము మరి అది గొప్పతనం కానే కాదు, దేవునికి అవమానకరం. ఒక వ్యక్తి ఇబ్బందిలో ఉన్నాడు, సమస్యలో ఉన్నాడు, మనం కనపడ్డాడు, వారికి వారికి మనం మేలు చేయలేనప్పుడు అది దేవునికి అవమానమైన క్రియ. మనల్ని మనము విడుదల పొందుకోలేము. మనము వ్యాధితో, బలహీనతలతో, మన కుటుంబంలో సమస్యలు వాటిని ఇరుక్కున్నప్పుడు మనం వాటిని ప్రార్థనతో జయించలేనప్పుడు, దేవుని శక్తితో వాటిని జయించలేనప్పుడు అది ప్రభువుకు అవమానమైన క్రియ. మరి అట్టి దేవుని ఆత్మ వరములు ప్రభువు నీకు అనుగ్రహిస్తాను, నువ్వు వాటిని పొందుకొని శక్తి కలిగి జీవించాలి. ఎందుకంటే మనం పోరాడేది శరీరులతో కాదు. మనకు ప్రతిదినం ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు ఎవరు? మన కంటికి కనపడినటువంటి ఆత్మ, దురాత్మ. మనం పోరాడేది శరీరులతో కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి దురాత్మ శక్తుల సమూహాలతో మనం పోరాడుతున్నాం. వాటిని మనము జయించాలంటే మనకు పరిశుద్ధాత్మ శక్తి కావాలి. అట్టి దేవుని శక్తి పొందుకున్నాడు కాబట్టి యేసు ప్రభువు ప్రతి అపవాది చేత పీడింపబడిన వారందరినీ మరి దేవుడు ఏం చేస్తున్నాడంట? ముట్టి స్వస్థపరిచి విడుదల చేస్తున్నాడు, చేస్తూ జీవించాడు. హల్లెలూయా. మరి మనము ఎలా ఉన్నాం? ఏ శక్తి మనలో ఉంది?
మనలో ఏ శక్తి లేనటువంటి బలహీనులుగా మనం ఉంటున్నామా? బలహీన క్రైస్తవులు ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు కాలేరు. దేవుని బిడ్డలుగా నువ్వు ఉండాలంటే దేవుని ఆత్మతో నువ్వు నింపబడాలి. దేవుని శక్తి నీలో క్రియపరచాలి. క్రియలు లేని విశ్వాసము మృతమైనది. మరి దేవుని కొరకు నువ్వు బలమైన కార్యాలు చేయుటకే ప్రభు నిన్ను రక్షించుకున్నాడు. నిన్ను ఇతరులకు ఆశీర్వాదంగా ఉండడానికి ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు. మరి అలాంటప్పుడు నీ వల్ల ఎంతమంది ఆశీర్వదించబడుతున్నాడు? సంఘానికి నువ్వు ఎలా ఆశీర్వాదంగా ఉంటున్నావు? నువ్వు నిన్ను నడిపించే సంఘమును నువ్వు ఏ విధమైనటువంటి మేలు చేయగలుగుతున్నావు? చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలకు మళ్ళా ఇంకొకసారి వెళ్దాం. మొదటి కొరింథీలో మరి పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నం చేయండి. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన వరాలు నీలో విస్తరించాలంట. ఎందుకంటే అది సంఘమునకు క్షేమాభివృద్ధి, అనగా దేవుని బిడ్డలందరికీ కూడా అది క్షేమం, అది మంచిది. మరి నీలో ఏ వరం ఉంది? ఎటువంటి వరాన్ని నువ్వు పొందుకొని ఏ వరములతో నింపబడి నీ జీవితం ఇతరులకు ఆశీర్వాదంగా ఉంది? దాని మీద అసలు మనకు ఆసక్తి ఉందా? ఆత్మవరాలు పొందుకోవాలనే ఆసక్తి మనలో అసలు కలుగుతుందా? ఆసక్తి లేనప్పుడు దేవుడు వరాలను ఎలా ఇస్తాడు? అదే చాలా మందికి ఏంటంటే క్రైస్తవ జీవితము అనే దానికి అర్థం లేకుండా క్రైస్తవులుగా జీవిస్తున్నారు. క్రైస్తవ జీవితం అంటే ఏంటంటే లోకానికి నేను క్రైస్తవుడు అని చెప్పుకోవాలి, ఆదివారం నేను చర్చికి పోవాలి, ఇది క్రైస్తవ జీవితం అనుకుంటున్నాడు. ఇది కాదు. బంధకాల్లో బంధించబడుతున్న అనేకులకి నువ్వు విడుదలివ్వాలి, అనేకుల నిమిత్తం నువ్వు మొరపెట్టాలి, అనేకులను రక్షణలోకి నడిపించాలి. ఆ పనులు చేయలేనప్పుడు మనము డెడ్ బాడీస్ అని దేవుడు చెప్తున్నాడు. మీరు డెడ్ బాడీస్గా ఉన్నారు. క్రియలు లేని విశ్వాసం మనలో ఉండడము, ఈ లోకంలోకి మనం బ్రతికి కనిపిస్తున్నాం కానీ మృతులం, మృతులంగా మనం ఉంటున్నాం. మ్యాక్సిమం ఈ దినమున అనేక మంది క్రైస్తవులు లోకానుసారమైన జీవితం జీవిస్తూ లోకపరంగా వారిలాగా బతకడమే నేర్చుకొని డెడ్ బాడీస్ లాంటి జీవితాలు జీవిస్తున్నారు. ఎప్పుడు మనం క్రీస్తులో తిరిగి జన్మించగలం? మనం అసలు క్రీస్తులో ఎలా జన్మించాము? నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి జన్మించేవాడే దేవుని రాజ్యంలో చేరుకుంటాడన్నాడు. అంటే ఆత్మ మూలంగా తిరిగి జన్మించే అనుభవం మనం పొందుకొని ఉన్నామా? ఆత్మ వరాలతో మనం నింపబడ్డామా? నీవు దేవుని శక్తి కలిగి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నావా?
అట్ట లేకపోతే ఈరోజే ఆత్మ వరాలు పొందుకోవాలనే ఆసక్తి నీలో పెరగాలి. నన్ను నన్ను దేవా ఎందుకొరకు నువ్వు రక్షించుకున్నావు, నేను ఇతరులకు ఎలా ఆసక్తిగా ఆశీర్వాదకరంగా ఉండాలి అనే ఆసక్తి నీలో పుట్టాలి. ప్రభువా, నన్ను వాడుకోనైనా, నన్ను నీ సాక్షిగా నిలబెట్టుకోనైనా, నీ సేవలో నిలబెట్టుకోనైనా అనేటువంటి మొర నీ నోటి నుంచి రావాలి. అట్టి క్రైస్తవుడే నిజమైన క్రైస్తవుడు. ఇతరులకి ఆశీర్వాదకరంగా మనం లేనప్పుడు మనము క్రైస్తవులం కాదు. క్రీస్తుని ధరించిన వాడు క్రీస్తు పోలి జీవించాలి. క్రీస్తు పోలి జీవించలేక లోకానుసారంగా జీవిస్తూ నేను క్రైస్తవుని అనుకున్నప్పుడు అది మనం ఒక భ్రమలో సాతాను మనల్ని తీసుకెళ్తున్నాడు. ఒక భ్రమ జీవితం, ఒక నటించే జీవితం. అటు జీవితం నుంచి మనం బయటికి రావాలి. మనలో మనము మందులమైపోతున్నాం. మందులైపోయి దేనికి పనికిరాని వారిగా తయారవుతున్నాం. మనము దేవుని శక్తితో ఎప్పుడు నింపబడి, పరిశుద్ధాత్మ వరములతో నింపబడి, ఎక్కడ ప్రజలు సమస్యలలో ఇబ్బందుల్లో ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి దేవుని శక్తిని చూపించాలి, వాళ్ళని విడుదలలో నడిపించాలి. ఎవరో కొద్దిమంది వచ్చి అద్భుతాలు చేస్తారు, వాళ్ళు చేసి పోతారు, మరి నేను మటుకు డెడ్ బాడీగా ఉంటాను అని చెప్పేసి అనుకోవడం కాదు. ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి. దేవుడు అందుకోసమే నిన్ను నన్ను రక్షించుకున్నాడు. హల్లెలూయా. ఏ మరి అపోస్తుల కార్యంలో మనం గమనిస్తే ఆ బల్ల దగ్గర మరియు భోజనం పంచేటటువంటి స్టెఫను, ఫిలిప్పు భయంకరమైన అద్భుతాలు చేశారంట. వాళ్ళు శిష్యులు కాదు, వాళ్ళు శిష్యులతో పాటు ఉంటూ మరి ఆ మందిరానికి వచ్చే వాళ్ళకి భోజనం పంచేవాళ్ళు. భయంకరమైన గొప్ప గొప్ప అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు వాళ్ళు చేయగలుగుతున్నారు. మరి నీవు ఏ దేనికోసం జీవిస్తున్నావు? ప్రభువు కొరకు ఎలా ఉపయోగపడుతున్నావు? ప్రభువుకి మహిమకరంగా మన జీవితాలు ఉన్నాయా? లేనప్పుడు మనం ఒక డెడ్ బాడీగా ఉన్నామనేది మనం గుర్తించుకోవాలి. మనము జీవించుచున్నామన్న పేరు మాత్రమే ఉంది, కానీ మనం మృతులుగా ఉంటున్నాం. మృత స్థితి నుంచి బయటికి రావాలంటే పరిశుద్ధాత్మ శక్తితో మనం నింపబడాలి. ఆత్మ వరాలు మనం పో కోరుకోవాలి, ఆసక్తితో కోరుకోవాలి. దేవా నన్ను అభిషేకించాయి అన్నప్పుడు దేవుడు నీకు ఒక ప్రత్యేక వరాన్ని ఇస్తాడు. అది స్వస్థపరిచే వరం కావచ్చు, అద్భుతాలు చేసే వరం కావచ్చు, ప్రవచించే వరం కావచ్చు, దేవుని జ్ఞానముతో నింపబడి వాక్యం ప్రకటించే వరం కావచ్చు, లేదా ఇతరులకి ఆలోచన ఇచ్చేటటువంటి బుద్ధి వాక్యం కావచ్చు.
అనేక మంది ఈ దినమున సరైన జ్ఞానం లేకుండా వాళ్ళు నశించిపోతున్నారు. సరైన ఆలోచన ఇచ్చేవారు లేకుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నువ్వెంతకాలం బ్రతికినంతకాలం బంధకాల్లో ఉంటావు. నేను నా బ్రతికే బంధకాలు బ్రతుకనే విధంగా బంధకాల్లో బ్రతికి బ్రతికి బంధకాలలో చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాం, పరలోక రాజ్యానికి చేరం. క్రైస్తవుడిగా నిన్ను ఎందుకొరకు ఎన్నుకున్నాడో దాని మీద మనకు ఆసక్తి అనేది ఉండాలి. దేవుని కొరకు నేను నిలబడేందుకు పరిశుద్ధాత్మ శక్తితో నేను నింపబడాలయ్యా, ఆత్మ వరాలు నాకు కావాలి తండ్రి, నన్ను అభిషేకించండి అని ప్రతి నిత్యము నువ్వు అడిగి విశ్వాసపు క్రియలు మనం చేయగలిగినప్పుడే మనం క్రైస్తవులం. హల్లెలూయా. వా ఇతర క్రైస్తవులు చేయడం లేదంటే వాళ్ళకి సత్యం తెలియదు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఉంటున్నారు. వాళ్ళు తెలుసుకోవాలని ప్రార్థన చేయండి. మొదట మనం శక్తిమంతులుగా మారితే వాళ్ళు గ్రహిస్తారు దాన్ని. కాబట్టి ఈ రోజు నుంచి ఆత్మ వరాలతో నింపబడ్డానికి ఆసక్తిగా అడగండి. దేవుని సన్నిధిలో కన్నీరు గార్చండి. పరిశుద్ధాత్మ కొరకు వేడుకోండి. మనకంటే శక్తివంతమైన కార్యాలు మరి మంత్రగాలు చేస్తున్నారు. అనేక మంది వారిని నమ్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు దేవుని బిడ్డలైన మనము చేతగాని వారిలా గమ్ముగా చూస్తున్నాం. దేవుడు ఒకరోజు లెక్క అడుగుతాడు మనల్ని, ఏం చేసావు నా కొరకని. దేవుని కొరకు ఏ పని చేసి నువ్వు దేవుని మహిమపరిచావు? నేను మందిరానికి వచ్చి కూర్చొని లేచిపోవడానికి నేను క్రైస్తవుడయ్యాను అంటే దేవుడు అలాగే అసలైన మందిరము కింద భూమి కింద ఉంది, అక్కడికి వెళ్ళిపోమని పంపించేస్తాడు. దేవునికి ఉపయోగపడే వ్యక్తిగా, దేవునికి మహిమ తెచ్చే వ్యక్తిగా నిన్ను దేవుడు ఎందుకు రక్షించుకున్నాడో, నీ కొరకు అంత ఘోర శ్రమ పొందుకొని ప్రాణం పెట్టాల్సిన అవసరం ఏంటి నిన్ను నన్ను రక్షించడానికి? అంత శ్రమ పొందుకొని మనం రక్షించాల్సిన అవసరం లేదు. గేట్ తెరిచి రా, చర్చిలోకి వచ్చి కూర్చో, వెళ్ళిపో అని చెప్తే అయిపోయింది. ఇది నీకోసం అంత ప్రాణం పెట్టాల్సినటువంటి వేదన యేసుప్రభు ఎందుకు పొందుకున్నాడు? దేవునికి సాక్షిగా మనం జీవించాలి. దేవుని శక్తితో మనం నింపబడాలి. శక్తివంతులైన క్రైస్తవులుగా, సజీవులైన క్రైస్తవులుగా మనం జీవించాలి. అటు శక్తిమంతులుగా జీవించేందుకు ఈ రోజు నుంచి మనలో ఒక ఆసక్తిని, మన ఆత్మను రేపాలి దేవుడు. పరిశుద్ధాత్మతో నన్ను నింపునైనా, లేకపోతే నేను వ్యర్థున్నయ్యా, ఆత్మవరాలతో నన్ను అభిషేకించునైనా, నాకు కావాలని అడిగి పొందుకోవాలి మనం. దేవుడు మనకు అట్టి కృపను దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, అనేక మంది క్రైస్తవులు ఈ దినమున బలహీనులుగా తండ్రి, వాళ్ళే పాపము బంధకాల్లో, వ్యాధులలో, సమస్యల్లో, విడుదల లేనటువంటి నాయన అపవాది యొక్క శోధనల్లో ఇరుక్కుపోయి ఉన్నారయ్యా. శక్తిహీనులుగా తయారైపోతున్నారు నాయన.
క్రియలు లేని విశ్వాసం కలగడం నాయన మేము మృతులతో సమానమని దేవుని వాక్యం చెప్తుంది. అనేకులు మృత స్థితిలో ఉంటున్నారు తండ్రి. పేరుకు బ్రతికి ఉన్నామనే పేరు మట్టుకే ఉంది నాయన, మృత స్థితిలో జీవిస్తున్నారు. సహాయం చేయండి నాయన తండ్రి. అంచె దినాల్లో నైనా దేవుని శక్తిని కనబరిచేందుకు నైనా పరిశుద్ధాత్మ శక్తితో మేము నింపబడాలి. ఆత్మ వరాలు మేము కలిగి ఉండాలి నాయన. ఆత్మ వరాల కొరకు ఆసక్తితో దేవుణ్ణి అడగాలి నాయన. అడిగి మేము వరములతో నింపబడి ఆయన అనేకులకి మేము ఆశీర్వాదకరముగా విశ్వాస క్రియలు మేము చేయాలి ప్రభువా. అట్టి శక్తిమంతులుగా మమ్మల్ని మార్చండి. మృత స్థితిలో నుంచి మమ్మల్ని బయటికి తీసుకురండి నైనా తండ్రి. నీకు సాక్షులుగా జీవించేందుకు మాకు సహాయం చేయమని, నా యందు విశ్వాసం ఉంచువాడు నేను చేయు క్రియలు చేస్తానని చెప్పారు, వాటికంటే గొప్పవి కూడా చేస్తానని చెప్పారయ్యా. అట్టి శక్తివంతమైన కార్యాలు చేయగలిగేందుకు సహాయం చేయండి నాయన. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.